Man of masses N T R కోసం కొరటాల శివ కొత్త నిర్ణయం తీసుకున్నాడు. దేవరా టూలో ఆల్రెడీ అమితాబ్ బచ్చన్ కోసం కథలో మార్పులు చేస్తున్నారన్నారు. కట్ చేస్తే ఇప్పుడు కన్నడ మూవీ కాంతారా ఎఫెక్ట్ కూడా ఈ సినిమా మీద పడేలా ఉంది. దీనికి పరోక్షంగా పుష్పరాజే కారణమని తెలుస్తోంది. పుష్పరాజ్ కోసం సుకుమార్ దగ్గర అసిస్టెంట్లుగా పనిచేసిన ఇద్దరు రైటర్లు కొరటాల శివ టీంతో జాయిన్ అవ్వడమే అందుకు కారణం. ఓవైపు బన్నీనేమో కొరటాల శివ, ప్రశాంత్ నీల్ అంటూ ఎన్టీఆర్ డైరెక్టర్లు తారక్ వదిలేసిన కథల చుట్టూ తిరుగుతున్నారు. ఇక్కడ సీన్ చూస్తే పుష్ప టూ వల్ల దేవరా టూలో ఒక మార్పు మాత్రం ఖచ్చితంగా వచ్చేలా ఉందని తెలుస్తోంది. అదే రిస్క్ అవుతుందా, దేవరా టూని సూపర్ మాస్ మూవీగా మారుస్తుందా అన్న డౌట్లు పెరిగినా కొరటాల శివ మాత్రం నిర్ణయం తీసుకున్నట్టే ఉన్నాడు. ప్రెసెంట్ ఆ మార్పుని తన టీం మాత్రం కన్ఫర్మ్ చేస్తోంది. అదేంటో మీరే చూసేయండి.
వెయ్యి కోట్ల వసూళ్లు ఇప్పుడు ఎలా అయిపోయాయి అంటే, ఒకప్పుడు వంద కోట్ల కలెక్షన్స్ కోసం పోటీపడ్డ హీరోల్లా ఇప్పుడు పాన్ ఇండియా స్టార్లు వెయ్యి కోట్ల నెంబర్ గేమ్ ఆడుతున్నారు. ఎన్టీఆర్తో కొరటాల శివ తీసిన మూవీ పాన్ ఇండియా లెవెల్లో హిట్ అయినా ఆరు వందల డెబ్బై కోట్లే వచ్చాయి. అందుకే వెయ్యి కోట్ల క్లబ్లో సినిమా చేరితే దర్శకుడిగా రాజమౌళి, సుకుమార్ తర్వాత తన పేరు కూడా పాన్ ఇండియా లెవెల్లో మారు మోగాలనుకుంటున్నాడు కొరటాల శివ. కాబట్టి దేవర టూ కోసం కొత్త మార్పులు షురూ చేశాడు. ఆల్రెడీ బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ని సినిమాలో స్పెషల్ రోల్ కోసం తీసుకుంటున్నాడు. తన కోసం కథలు చాలా మార్పులు చేశాడు. కట్ చేస్తే ఇప్పుడు కాంతారా ఎఫెక్ట్ నుంచి దేవర కూడా తప్పించుకునేలా లేదని తేలుస్తున్నాడు. నిజానికి కాంతారా ఎఫెక్ట్ నుంచి పుష్పరాజ్ కూడా తప్పించుకోలేదు. పుష్ప ఎంత హిట్ అయినా పుష్ప టూలో మాత్రం కాంతారా సీన్ని రెండుసార్లు వాడాల్సి వచ్చింది. గంగమ్మ జాతర సీన్ క్లైమాక్స్లో మళ్ళీ అలాంటి సీన్లోనే యాక్షన్ ఎపిసోడ్ పెట్టారు. ఎంతగా అంటే కాంతారా సీన్ కాపీ అంటూ కామెంట్స్ చేసినా వసూళ్లు వచ్చేశాయి. పుష్ప టూ యాక్షన్ ఎపిసోడ్లు భారీగా పేలాయి. కాబట్టి ఎవరు అవునన్నా కాదన్నా కొన్నిసార్లు ఆడియన్స్ కోసం కొన్ని సీన్స్ చేయక తప్పదు. నార్త్ ఇండియన్ ఆడియన్స్కి సినిమా నచ్చాలంటే భక్తితో పాటు ఇలాంటి సాహసం ఏదో ఒకటి చేయక తప్పదు. కాంతారాలో హీరో పాత్ర దైవత్వం, ఆ అరుపుతో క్లైమాక్స్ ఇవన్నీ నార్త్ ఇండియాను ఊపేశాయి. ఇక కార్తికేయ టూ మూవీ హిట్ అవ్వడం, హనుమాన్ కూడా నార్త్ ఇండియా పుణ్యమాని నాలుగు వందల కోట్ల క్లబ్లో చేరిపోయాయి. ఇవన్నీ పరిగణనలోకి తీసుకుని ఇప్పుడంతా నార్త్ ఇండియన్స్ని టార్గెట్ చేస్తున్నారు. వాళ్ళ అభిరుచికి తగ్గట్టు కథను రిపేర్ చేస్తున్నారు. అలా ఆల్రెడీ పూర్తయిన దేవర టూ కథని కొరటాల శివ మళ్లీ మార్చాడు. ప్రెసిడెంట్ తన టీంలో పుష్ప టూ రైటర్స్ టీం తాలూకు ఇద్దరు అసిస్టెంట్ రైటర్స్ జాయిన్ అయ్యారని తెలుస్తోంది. వాళ్లే గంగమ్మ జాతర తరహా సీన్ పెడితే తప్ప నార్త్ ఇండియన్ ఆడియన్స్కి కిక్ ఎక్కదని సలహా ఇచ్చారట. ఇండస్ట్రీలో ఇప్పుడు ఇదే డిస్కషన్ జరుగుతోంది. ఎలా అయినా దేవర టూతో వెయ్యి కోట్ల క్లబ్లో చేరాలని కొరటాల శివ చాలా గట్టిగానే కసరత్తు చేస్తున్నాడు. నిజానికి దేవర వన్లో కథ యావరేజ్గానే ఉన్నా ఎన్టీఆర్ ఇమేజ్, పర్ఫార్మెన్స్, పాటలు, యాక్షన్ ఎపిసోడ్లో మాస్ ఎలిమెంట్స్ సినిమాకు ఆరు వందల డెబ్బై కోట్ల కలెక్షన్స్ తెచ్చాయి. అలాంటిది హిట్ మూవీకి సీక్వెల్ అంటే ఈజీగా దేవర టూ మూవీ వెయ్యి కోట్లు రాబట్టే ఛాన్స్ ఉంది. అనవసరంగా కొరటాల శివ కంగారు పడి దేవర టూలో తెగ మార్పులు చేస్తున్నాడనే డిస్కషన్స్ వల్లే ఈ విషయాలన్నీ మెల్లిగా బయటకొస్తున్నట్టున్నాయి.